Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానం 33వ అధ్యాయం 6 నుండి 11 వచనములు. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కోట్లలో కూర్చువాడు ఆయనే. లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను. ఆయన మాట సెలవేయగా దాని ప్రకారం ఆయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. అన్య జనముల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సర్వ సృష్టి దేవుని వాక్కు వలనే కలిగాయని ఆదికాండం మొదటి అధ్యాయంలో చూడగలం. నరుని నేల మట్టితో చేసి వాని నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను అని ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఆయన నోటి ఊపిరి చేత సర్వ సమూహం చేశాడని దావీదు అందుకే అంటున్నాడు. అంటే శాస్త్రవేత్తలు వేదాంతుల ఊహగానాలన్నిటిని కలిపి చూచిన ఈ విశ్వం పుట్టుక గురించి ఈ ఒక్క 6వ వచనంలో ఉన్న సత్యానికి సాటిరావు. ఆదికాండం మొదటి అధ్యాయం 9 మరియు 10 వచనములో దేవుడు ఆకాశం కిందనున్న జలములొక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలకగా ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికైన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను అని వ్రాయబడినది. శాస్త్రజ్ఞులు తమ పరిశోధనను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ పట్టుకొని పరిశోధిస్తే సృష్టి రహస్యాలన్నీ తెలిసిపోతాయి. ఎందుకంటే జరగబోయే వాటన్నిటినీ బైబిల్లో వ్రాయబడి ఉన్నది. అర్థం చేసుకోవడానికి దైవిక జ్ఞానం కావాలి. అది దేవుడు మాత్రమే ఇవ్వగలడు. ఈ లోకంలో దొరకదు. ఒకానొక దినం ప్రతి మోకాలు యేసుని పాదాలు ఎదుట వంగవలసిందని అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం తెలియజేస్తుంది. తండ్రి అయిన దేవుడు ఆయనను ఆ రీతిగా హెచ్చించాడు. ప్రతి ఒక్కరూ ఆయన యందు భయభక్తులు నిలుపవలసినదే. ఎందుకంటే సృష్టినంతా తన మాటతోనే చేశాడు తండ్రి అయిన దేవుడు. ఆయన నోటి వాక్కే యేసుక్రీస్తు ప్రభు అని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం తెలియజేస్తున్నది. ఆయనే సృష్టికర్త. అందుకే ఈ భూమి మీద మానవుడిగా ఉన్నప్పుడు ప్రకృతికి ఆజ్ఞాపించగా అవి ఆయన మాటకు లోబడేవి. మార్కు సువార్త 4వ అధ్యాయం 39 వచనం చూడండి. దేవుడు స్తుతి ప్రశంసలకు యోగ్యుడు. ఎందుకంటే ఆయన సార్వభౌమాధికారం ఆయన పరిపూర్ణమైన నియంత్రణలో ఉంది. ఈ భూమి మీద ఉన్న దేనితోనూ ఆయనకు సరితూగవు. యెషయా గ్రంథం 40 అధ్యాయం 15 వచనం ప్రకారం జనములు చేద నుండి జారు బిందువులు వంటి జనులు త్రాసు మీద ధూళి వంటి వారు, ద్వీపములు గాలికి ఎగురు సూక్ష్మ రేణువులే ఉన్నవి. కీర్తనలు 2వ అధ్యాయం 3 నుంచి 4 వచనములలో ఇలాగ వ్రాయబడినది. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధంగా నిలబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడు కూడా నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపం చేత వారిని తల్లడింపచేయును. ఆయనకు విరోధంగా నిలబడి బ్రతకగలరా? ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం చదవండి. అక్కడ 15వ వచనం యేసుక్రీస్తు ప్రభు భూమికి తిరిగి వస్తాడని సూచిస్తుంది. మరియు జనములను కొట్టుడికై ఆయన నోటుండి వాడిగల ఖడ్గం బయలువెడుచున్నది. ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. ఆయన సర్వాధికారియగు దేవుని తీక్షమైన ఉగ్రతను మద్యపు తొట్టి త్రోకునని వ్రాయబడినది. భూమిపై తన సంకల్ప సిద్ధికి దేవుడు ఇశ్రాయేల్ జాతిని ఎన్నుకున్నాడు. అంతేగాక అన్ని జనాలను ఆయన కనిపెట్టి చూస్తున్నాడు. ఎక్కడెక్కడ జరుగునదంతా ఆయనకు తెలుసు. సైన్యాలు యుద్ధానికి కదులుతాయి, గుర్రాలు కదును తొక్కుతాయి, యోధులు తమ బలబలాలు తేల్చుకుంటారు. అయితే గెలుపోటములు నిర్ణయించేది మాత్రం దేవుడే. ఆయన అన్ని విషయాలను తన మహిమార్థం, న్యాయవంతుల శ్రేయస్సు కోసమే ఏర్పాట్లు చేస్తాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, నీ వాక్కు చేతనే ఆకాశంలో కలిగాయి తండ్రి, భూమి కలిగింది, సర్వం కలిగింది, వెలుగు కలిగింది నైనా. ఇదిగో నైనా తండ్రి, నైనా శూన్యములో నుంచి సమస్తాన్ని సృష్టించినటువంటి నీ వాక్కును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అవును ప్రభా, ఆకాశము, భూమి, సముద్ర, సముద్ర అంతరంగములన్నీ కూడా ప్రభా తండ్రి నీ మాట వలనే సృష్టింపబడ్డాయి. వాటికి తండ్రి నా కాలము సూచనలు తెలియజేయటకు ఆజ్ఞాపించి ఉన్నావు నైనా. నీకు స్తోత్రాలు తండ్రి నైనా. దేవా, అవును ప్రభా తండ్రి, స్తుతులకు అర్హుడు నువ్వు మాత్రమే. అందుకే ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా నీ ఎదుట వంగవలసిందే నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా, ఎంతమంది ప్రభా లోకంలో ఉన్నవారు, లోకస్తులు ప్రభా, నీకు విరోధంగా లేచిన సాతాను ఎన్ని కుతంత్రాలతో లేచిన తండ్రి ఎదుట ఎవరు నిలబడగలరు? కేవలం తండ్రినైనా నీ కృప ఉంది కాబట్టి సజీవ లెక్కలో ఉన్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలు ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఎరుకులు, ఇబ్బందులు, వాటన్నిటిని తొలగించండి దేవా. కృప చూపించమని అడుగుతున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి నైనా. అలాగే తండ్రి నైనా, ఇదిగో కోత విస్తారం ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. బలహీనులు బలపరచండి, కుంగిన వాళ్ళు లేవనెత్తండి నాయన. ఆర్థికంగా చితికిపోయి, మానసికంగా కృంగిపోయి, ఆత్మ తప్ప మాకు ఏ దిక్కు లేదనుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి నైనా మా దేశం, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించటకు నీ పరలోక జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరం తెలియజేసిన ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క అవసరత తీర్చమని వేడుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ విన్నపాలు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.